హలో ఆల్, అందరికీ నమస్కారం. మోడరన్ పేరెంట్స్ ఎపిసోడ్ నెంబర్ 1. సృష్టికి మూలం ఆది దంపతులు. మానవ మనుగడకు, మనిషి పుట్టుటకు, వారి భవిష్యత్తుకు మూలం తల్లిదండ్రులు. మారుతున్న ఈ కాలంలో తల్లిదండ్రుల పాత్రలు ఎంతకు దిగజారిపోతున్నాయో మనం గమనించకపోతే సృష్టి మనుగడకే విఘాతం. ఒకప్పటి కాలంలో సాంప్రదాయాలు అతి భయంకరంగా ఉన్నాయి. స్త్రీకి సంకెళ్ళు, ఇంకా ఎన్నో మరెన్నో వాస్తవాలు ఉన్నాయి. కానీ మారుతున్న నేటి కాలంలో స్త్రీ పాత్ర, పురుష పాత్రలు, తల్లిదండ్రులుగా వారి బాధ్యతలు, వ్యక్తులుగా తమ కుటుంబ బాధ్యతలు ఎక్కడ కనిపిస్తున్నాయి? అక్కడక్కడ సంజీవని మొలకలలా కనిపిస్తున్నాయి. హనుమంతుడిలాగా ఆకాశ మార్గంలో పయనిస్తే అక్కడక్కడ మెరుస్తూ కనిపిస్తాయి. నేడు మన చుట్టూ కనిపిస్తున్న విచిత్రమైన వేషధారులు తల్లిదండ్రులుగా కనిపిస్తున్నారు. అందరినీ తప్పు పట్టే విషయం కాదిది. కానీ కొందరిలో మనలో ఉన్న తప్పుని తెలుసుకోవడానికి మార్గం మాత్రమే. కథలోకి వెళ్ళిపోదాం. అబ్బా, ఎంతసేపు వెయిట్ చేయాలి? ఖాళీగా ఉంటారు అని ఈ సమయంలో వస్తే ఇంత బిజీనా అని అక్కడ ఉన్న కొన్ని డిజైన్ వర్క్ శారీస్ గురించి ఆల్బమ్, రకరకాల మేకప్ల గురించి ఆల్బమ్స్ ఉన్నాయి. అవి తిరిగేస్తూ అంది శాంతి. పెళ్లి చేసుకుని భర్తతో సిటీకి వచ్చిన తర్వాత శాంత్గా మారిపోయింది. రేఖ బయటకు వచ్చింది. నువ్వు ఎప్పుడు వచ్చావే అన్నది శాంతి. నేను నిన్ననే అపాయింట్మెంట్ తీసుకున్నాను అంటూ నవ్వేసింది రేఖ. అబ్బో, హెయిర్ స్టైల్ బాగుంది, ఫంక్షన్ ఉందా అన్నది శాంతి. మర్చిపోయావా, పేరెంట్స్ మీటింగ్ ఉందిగా ఈరోజు అన్నది రేఖ. అందుకే వచ్చాను. ఈ ఆల్బమ్స్ చూస్తూ మర్చిపోయాను. చాలా కొత్త డిజైన్స్ ఉన్నాయి, శారీ డిజైన్ అంటూ నవ్వేసింది శాంతి. ఏమో నాకంత కొత్తగా కనిపించలేదు. ఓకే బాయ్ బాయ్ శాంత్, వెళ్ళేటప్పుడు టిఫిన్ తీసుకెళ్ళాలి అంటూ వెళ్ళిపోయింది రేఖ. బయటకు వచ్చిన రేఖ అద్దంలో తనని తాను చూసుకున్నప్పుడు ఎంత అందంగా ఉంది అన్న ఆలోచన ఆమె మనసులో కలిగి, చుట్టూ ఉన్న జనం తన వైపే చాలా అందగత్తెను అని అలాగే చూస్తున్నారు అన్న భావనతో స్కూటీ నడుపుకుంటూ స్కూటీ అద్దంలో తనని తాను చూసుకుంటూ మురిసిపోతూ వెళుతూ ఉంది. అది అసలు ఇల్లేనా, ఏమిటి అల్లరి అంటూ అప్పుడు నిద్రలేచిన శిరీష్ కోపంగా పిల్లల మీద అరిచాడు. అబ్బా, చాలా టైం అయింది ఆఫీస్కి అనుకుంటూ హడావుడిగా రెడీ అవుతున్నాడు శిరీష్. కవల పిల్లలు 4 ఏళ్ల చింటూ బంటి తమ దగ్గర ఉన్న క్లే కొద్దిగా నోట్లో పెట్టుకుని రబ్బరు ముక్కలు తింటూ ఒకరు రకరకాలుగా ఎగురుతూ గంతులేస్తూ గోల చేస్తూ ఉన్నారు. ఇంతలో ఎవరో బెల్ కొట్టారు. డాడీ, ఎవరో బెల్ కొట్టారు అని అరుస్తూ ఉన్నారు పిల్లలు.
అబ్బా అల్లరి ఊరుకోండి అంటూ వచ్చిన శిరీష్ డోర్ లాక్ చేసి వెళ్ళినట్లు ఉంది రేఖ అనుకొని ఆ తాళం కోసం వెతుకుతూ ఉన్నాడు. రాత్రి లేటుగా వచ్చాడు. ఎక్కడ పెట్టాడో గుర్తులేదు. ఏంటి బందిఖానాలో ఉన్నారా అంటూ నవ్వుతూ ఉన్నాడు ఇంటికల వారి అబ్బాయి సతీష్. ఆ మాటకు చిర్రెత్తుకొచ్చింది శిరీష్కి. నాన్సెన్స్, ప్రతి వాడికి వెటకారమైపోతున్నాము అనుకుంటూ ఉన్నాడు. తప్పు తనలో ఉంది అన్న భావనలు ఉండడం లేదు. తనను ఏదో చిన్నబుచ్చుతున్నారు అన్న అహంకారం భావాలు తప్పితే. ఇంతలో వచ్చిన రేఖ టిఫిన్ కవర్లు తీసుకొని హడావిడిగా వచ్చి చాలా అందంగా నవ్వింది ఇంటికలవారి అబ్బాయిని చూస్తూ. రోజు అటు ఇటు తిరుగుతూ నన్ను గమనిస్తూ ఉంటాడు సత్తి అని మురిసిపోతూ ఉంది. తప్పు చేసే భావాలు కాకపోయినా తనలో వచ్చే ఆ పిచ్చి ఆలోచనలు తప్పే. మొదట్లోనే వాటిని అరికట్టే ఆలోచన రేఖకు లేదు. రేఖను అదుపులో పెట్టే ఆలోచన శిరీష్కి అసలు లేదు. ఎవరికి వారు ఫ్రీడమ్, హ్యాపీ, ఎవరి మనోభావాలు దెబ్బతీయకూడదు. ఇటువంటి కొత్తగా సాంప్రదాయాలకు బదులు వచ్చిన ఆ వాక్యాలను చాలా విలువ ఇస్తున్నారు ఇప్పటి వారు. ఎందుకంటే ఎవరి ఆనందం వారిదే మరి. మన మారుతున్న అనవసరపు అలవాట్లకు గుర్తుగా వీధికి 4 బ్యూటీ క్లినిక్లు, వీధి వీధికి సారా కొట్లు తయారయ్యాయి. అదేలేండి వైన్ షాపులు. తనకు తాను ఏ మిస్ ఇండియానో అనుకుంటూ ఉంటుంది. అదే మనకు కావలసిన రంగుల ప్రపంచం. తాళం తీసి నేను బయటకు వెళుతున్నాను అని పిల్లల కోసం లాక్ చేశానురా సిరి అన్నది భర్తను చాలా ప్రేమతో రేఖ. అది కాదురా, మెసేజ్ పెట్టి వెళ్ళాలిగా అన్నాడు శిరీష్. మీకు డిస్టర్బ్ ఎందుకని ఎంతో ప్రేమగా భర్తను చూస్తూ మాట్లాడుతూ సత్తివైపు చూస్తూ వయ్యారాలు పోతోంది రేఖ. ఒక దెబ్బకు రెండు సీతాకోక చిలుకలు. మా సిస్టర్ వాళ్ళ అమ్మాయి బర్త్డే అందుకని పిలవడానికి వచ్చాను అన్నా అంటూ కార్డిచ్చి ఆసక్తిగా గమనిస్తున్న రేఖ వైపు చూసి వెళ్ళిపోయాడు ఆ అబ్బాయి. అవును, మన ప్రవర్తనను బట్టి ఉంటుంది చుట్టూ ఉన్న ప్రపంచం కూడా. అలా లేకపోయినా మారుతుంది మన ఆలోచనలకు అనుగుణంగా. తలుపు గడియవేసి వచ్చింది రేఖ. అయినా రాత్రి లేటుగా వచ్చి తాళం ఎక్కడ పడేశారు నన్ను అంటున్నారు అంటూ సీరియస్గా మాట్లాడింది రేఖ. బయటి ప్రపంచంలో లోపాలను దాచుకుంటూ అందంగా మేకప్ చేసుకున్నట్లు అందంగా మాట్లాడుకుంటూ ఉంటారు కొన్ని జంటలు. తలుపు వేసిన తర్వాత ఆ కథే వేరు. తమ పక్కనే పిల్లలు ఉన్నారు అన్న జ్ఞానం కూడా ఉండదు. వారు ఆ విధంగా మాట్లాడుకుంటే తల్లిదండ్రుల పట్ల విలువలు గౌరవాలు ఎలా వస్తాయి పిల్లలకి? మనుషులు ముందు ఒక రకంగా, మనుషుల వెనుక మరొక రకంగా నటించే తల్లిదండ్రుల పద్ధతులను గమనిస్తున్న పిల్లలు కూడా అలాగే తయారవుతారు. అసలు నిజంగా మనం మనలా బతుకుతున్నామా? ఎందుకు ఈ నాటకాలు? ఎందుకు ఈ బరితెగించిన వేషాలు? వీటి వల్ల ఎవరికి లాభం?
విపరీతంగా బరితెగించిపోయిన మన నాగరికత అలవాట్లను పిల్లలు సమిధలుగా మారుతున్నారు. నేడు సమాజంలో మారుతున్న ఇటువంటి పరిస్థితికి కారణం ఎవరు? ఫ్యాషన్తో మనం నేర్చుకున్న కొత్త అలవాట్లు. అందంగా ఉండడం తప్పు కాదు, కానీ అందరూ తనని చూడాలి అనుకోవడం మాత్రం తప్పే. అలా తన అందాన్ని అందరూ చూడాలి, పొగడాలి అనుకోవడం అది ఎంత తప్పు అన్నది మాత్రం అర్థం కావడం లేదు. ఒక తల్లిగా బాధ్యతను విస్మరించి బిడ్డను సంరక్షించాలి అని లేనప్పుడు ముఖం మీద ఎన్ని రంగులు వేసుకుంటే సుఖమేముంది? కళ్ళలో కాటుక అమరిన నల్లని కాంతులు, మన మనసులో ఉన్న చీకటి కోణాలు మన ముందు నిలబడవా? నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ పైకి అందంగా కనిపిస్తూ లోలోపల విచిత్రమైన భావాలతో విషం నింపుకుంటూ ఉంటే ఎప్పటికైనా అవి నిన్ను దావానంలా దహించుకుంటూ ఉంటాయా? దహించకుండా ఉంటాయా? జరిగే దారుణాలన్నీ అటువంటివే మనం గ్రహిస్తే. ఆ దారుణాల వెనుక ఉన్న నిజాల తెరలు అవి తొలగిస్తే ఇటువంటి అనాగరికమైన కాంక్షల వల్లే భ్రష్టు పట్టిపోతుంది నేటి సమాజం. ఈ ప్రశ్న ఇటువంటి దారిలో నడిచే ప్రతి ఒక్కరికి కలగాలి. అర్ధరాత్రి వరకు ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి వచ్చిన శిరీష్ బాధ్యతగా కుటుంబాన్ని క్రమశిక్షణతో నడపవలసిన వాడు. అవలక్షణాలతో అర్ధరాత్రులు ఇంటికి రావడం అది అతని ముచ్చటైన కుటుంబానికి పట్టిన చెదలాంటిదే. ముందు రోజే అపాయింట్మెంట్ తీసుకుని వారి వాడకట్టులో ఉన్న బ్యూటీ క్లినిక్కి వెళ్ళిన రేఖ భార్య స్థానంలో ఒక మంత్రిగా తెలివితేటలతో భర్తకు చక్కటి సలహాలు ఇస్తూ తన బిడ్డలను కంటి పాపలా కాపాడుకోవాల్సిన కన్నతల్లి ఉండవలసిన వైనం ఇదేనా? కాసేపు తెలిసి తెలియని బిడ్డను వదిలి వెళ్ళాలి అంటే బిడ్డలు ఎలా ఉంటారో ఏం చేస్తారో అన్న కనీస ఇంగితం కూడా మర్చిపోయింది నేడు మోడ్రన్ మాతృరూపం. పిల్లలు ఏమంటే అవి నోట్లో పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నారు. వారికి సమయానికి తిండి మంచి చెడ్డ ఏమీ లేదు. అలా వారికి ఏదో ఒకటి నోట్లో పెట్టుకోవడం, మలమూత్ర విసర్జన విషయాలు కూడా పిల్లలకు అవగాహన లేకపోవడం, శుచి శుభ్రతలు మంచి చెడ్డ తెలియకపోవడం, తెలియజేసే తల్లి సరైన సమయంలో అందుబాటులో లేకపోవడం, వాటి ఇబ్బందులు లేకుండా 4 సంవత్సరాల వయసులో కూడా పిల్లలకు హగ్గీసులు వాడుతున్న మోడర్న్ మామ్స్. నిజమైన ప్రేమలు అనేవి నేటి కాలంలో అరుదుగా కనిపిస్తున్నాయి. మనకు గమనింపుగా చూస్తుంటే తరచూ అనారోగ్యానికి గురవుతున్న పిల్లలు బలహీనంగానే ఉన్నారు. అన్ని వసతులు ఉన్న చక్కటి కుటుంబంలోని పిల్లలు చింటూ బంటి.
తీరైన సంరక్షణ సరిగా లేకపోతే తీవ్ర రూపం దాలుస్తుంది రాను రాను. బ్యూటీ క్లినిక్కి వెళ్ళి మేకప్ వేసుకున్న విధంగా బయట ప్రపంచంలో బిడ్డలను కలిగిన ఇటువంటి జంటలు అందంగా నటిస్తూ ఉంటారు. వస్త్రధారణ రిచ్గా ఉంటుంది. పిల్లలకు డబ్బుకు కొదవలేదు, ఖర్చుకు వెనకాడే పరిస్థితి లేదు. బాధ్యత లేనప్పుడు అటువంటి లక్షణాలు ఉండవు. ఎంత అందంగా ముస్తాబు చేసినా ఆ బిడ్డల ముఖాల్లో జీవకళ ఉండదు. సరిగ్గా గమనించే వారికి తెలుస్తుంది. వారి అందాన్ని, గొప్పతనాన్ని అందరూ చూడాలి, అందరూ నేర్చుకోవాలి అనుకుంటూ అందరిలో విపరీతమైన గొప్పతనాలు పోతూ విపరీతమైన నీతులు చెబుతూ ఉంటారు ఇలాంటి వారు కొందరు పెంపకాల గురించి. అలా పిల్లల విషయాన్ని, వారి ఆరోగ్యాన్ని కానీ క్రమశిక్షణను కానీ ఏమీ నేర్పలేరు ఇటువంటి దంపతులు. అర్థమయ్యే వారికి అన్నీ అర్థమవుతూ ఉంటాయి. మంచి చెప్పే పెద్దలకు మాట్లాడే వీలు ఇవ్వరు ఇటువంటి జంటలు. అసలు వినే పద్ధతి ఉంటే అలా తయారయ్యే పనే ఉండదు. సాయంత్రం ఉన్న పేరెంట్స్ మీటింగ్కి బ్యూటీ క్లినిక్కి వెళ్ళి హెయిర్ స్టైల్ మార్చుకోవాల్సిన అవసరం ఏముంది? పొద్దు పొద్దున్నే పిల్లల్ని వదిలేసి వారికి మంచి చెడ్డ చూడకుండా పిల్లలు ఏం చేస్తారో ఎలా ఉంటారో అన్న భయం కూడా లేదు. అబ్బా, పని మనిషి ఇంకా రాలేదు అని చిరాకు పడుతూ ఉంది రేఖ. ఇంతలో పని మనిషి సుబ్బి వచ్చింది. ఏమిటి లేటుగా వచ్చావు అంటూ చిరాకు పడింది రేఖ. పిల్లలు గల్లంతు చేస్తూ ఉన్నారు, ముఖాలు కడిగారా అంటూ సీరియస్ అయింది రేఖ. ఎప్పుడైనా క్రమశిక్షణగా ప్రతిరోజు చక్కగా ముఖం కడిగించిన అలవాటు లేదు మరి. వారికి రమ్మంటే రాదు మరి. లేదు మమ్మీ, వీడు రబ్బర్ నోట్లో పెట్టుకుని తిన్నాడు అని చింటూ కంప్లైంటు. వీడు క్లే పెట్టుకున్నాడు అంటూ బంటి కంప్లైంటు. చాలే అంటూ పని మనిషి వైపు చూసి, క్లే అంటే అది ఒక రకంలే, బొమ్మలు చేసి ఆడతారు అంటూ స్టైల్గా తిప్పుకుంటూ లోపలికి వెళ్ళింది రేఖ. అప్పటికి భార్య తీసుకొచ్చిన టిఫిన్ కవర్లు తీసుకొని నూనెలో తేలిన పూరీలు తింటూ ఉన్నాడు శిరీష్. ఒకప్పుడు ఇంటికి రాజు భర్త, క్రమశిక్షణగా ఇంటిని దిద్దుకునేది భార్య. అప్పుడు ముద్దు పేర్లు లేవు. ఇప్పుడు అనుకునే ఈ విపరీతమైన ప్రేమలు లేవు. శిరీష్కి రేఖకు పెళ్ళై 5 ఏళ్ళయింది. భార్యను ఎంతో ప్రేమగా చూడాలి అనుకున్నాడు. బుజ్జి, బంగారం అంటూ చాలా ముద్దు చేసేవాడు. ఉదయాన్నే తన పనులు తాను చేసుకునే కర్తవ్యబోధ చెయ్యవలసిన వారు వారికి వారు పెద్దలు పెట్టిన పేర్లు కన్నా వారు పెట్టుకునే పేర్లు అరే అంటూ సిరి అంటూ భార్య భర్తను పిలవడం, అరే కన్నా, బుజ్జి అంటూ భర్త భార్యను పిలవడం, పిలుపులో ఏ తప్పు లేదు. కానీ పిల్లలను కూడా ముద్దు పేర్లు పెట్టి పిలవకూడదు అంటున్నారెందుకు? క్రమశిక్షణ లోపాలు ఏర్పడతాయి అన్న ముందు చూపుతో చెబుతారు. ఇక్కడ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించవలసిన వారు ఈ ముద్దు పేర్లతో మొదలు పెడతారు ముద్దుగా సంసారం. బాధ్యతగా నిర్వర్తించవలసిన వారు అనవసరమైన పిలుపులతో, ప్రవర్తనతో తమ విలువలను తామే పోగొట్టుకుంటూ ఉంటారు. అరే ఒరేయ్ అని పిలిచేసరికి భర్తకు ఉన్న గౌరవం తగ్గుతూ ఉంటుంది. తద్వారా కుటుంబ మూలాలు దెబ్బతింటున్నాయి. భయం, భక్తి, క్రమశిక్షణ ఎప్పటికీ అవసరమైనవి. ఆ విషయం నేటి కాలంలో వారు అర్థం చేసుకుని తీరాలి. ఒకప్పుడు నాన్న అంటే మనకు చాలా భయం. ఇప్పుడు నాన్న అంటే జోకర్ అయిపోయాడు. అమ్మంటే భయంరా నాన్నకు అని చిన్నపిల్లలు చెప్పుకునే స్థాయికి దిగజారిపోయింది. ఇప్పుడు అమ్మ పాత్ర అజ్ఞాతంలోకి వెళుతుంది. ఎక్కడ ఉంది అమ్మ? బ్యూటీ క్లినిక్లో వెయిట్ చేస్తూ ఉంది. పొద్దున్నే లేచి చేయవలసిన పనులు ఏమిటో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. తన ఇంటిని, భర్తను, పిల్లలను నిజంగా ప్రేమించిన ఏ స్త్రీ కూడా ఈ విధంగా ప్రవర్తించలేదు. ఇంటి సంరక్షణ, పిల్లల పోషణ, ఆరోగ్య విషయాలు కూడా పట్టించుకుని తీరాలి దంపతులు. బాధ్యత కలిగిన భర్త ఎవరూ కూడా అర్ధరాత్రి వరకు స్నేహితులతో ఎంజాయ్ చేసి ఇంటికి రాడు. నువ్వు చేసే పనులను నేను అడగను, నేను చేసే పనులను నువ్వు అడ్డు రావద్దు అంటూ లాజిక్తో రాజీ పడిపోయి సాంప్రదాయాలను బ్లాక్ లిస్టులో పెడుతున్నారు నేటి దంపతులు. తల్లిదండ్రులుగా మారిన వారి ప్రవర్తన ఈ విధంగా ఉండడం నేటి సమాజంలో వస్తున్న అనేక రకాల అనర్థమైన మార్పులకు కారణం. ముద్దుగా పిలుచుకునే వారంతా కూడా ఈ విధంగా చేస్తారని అనడం లేదు. కానీ కొన్ని అసలైన విషయాలకు దెబ్బతినే మార్గాలు కూడా ఉన్నాయి అని మాత్రం మనం తెలుసుకోవాలి. మనకు పాఠాలు చెప్పే మాస్టారుని ముద్దు పేరు పెట్టుకున్నారనుకోండి, బన్ను మాస్టర్ రాలేదంటే నిజంగా బన్ను అయిపోతాడు పిల్లలకి. గౌరవం, విలువలు పోగొట్టుకోకూడదు. అవి రెండూ లేని చోట ప్రేమ అసలు ఉండదు. ఈ మాయా ప్రపంచాన్ని రంగురంగుల కళ్ళద్దాలు పెట్టుకుని మరీ చూస్తున్నారు. తన ఇల్లు, తన బాధ్యతలు మరచిపోయి ప్రవర్తిస్తున్నారు నేటి తల్లిదండ్రులు కొందరు. ఇటువంటి అలవాట్ల వల్ల మంచి మార్పులు వస్తాయా?